క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, మీ అందరికీ ప్రభువు పేరట సమాధానం కలుగునుగాక. బాగున్నారు కదండి? మీరందరూ బాగుంటారు, బాగుండాలి. మనందరి ప్రియుడు రక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు మీ హస్తము చేబూని మిమ్మల్ని బలవంతులుగా చేయునుగాక. అనేక సమస్యలను ఎదిరించు సామర్థ్యత శక్తి మీకు కలుగునుగాక. అట్టి ఆత్మీయత మీకు వచ్చునుగాక అని మనసార పలుకుతున్నాను. దైవ దీవెనలు. రండి, ప్రార్థన చేసుకుని ప్రభు పాదాలు పట్టుకుని ఈ దినపు మర్మ సందేశాన్ని ప్రకటించుకుందాం. సర్వోన్నత దైవమా, నీకు వందనాలు. నీ బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాను. కనికర సంపన్నుడా, నీకు వందనాలు, వందనాలు. నీ బిడ్డలు మీరు దర్శించండి. ఈ దినపు మర్మయుక్తమైన సందేశం నీ బిడ్డల హృదయాల్లోనికి, ఎముకల మూలుగుల్లోనికి వెళ్ళునుగాక. మీరు అద్భుతం చేయండి. నీ బిడ్డల పక్షాన నిలుచుండండి. నీ నామానికి మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసు నామములో వేడుతున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, మీ అందరికీ ప్రభువు పేరట మరొకసారి పలుకుతున్నాను దైవ దీవెనలు. రండి, ఈ దినపు అంశాన్ని ప్రకటిస్తున్నాను. పరలోక విద్యార్థులు, భూలోక గురువర్యులు. పరలోక విద్యార్థులు ఏంటండి, భూలోక గురువర్యులు ఏంటండి KIRAN PAUL garu అని అంశం వినగానే చాలామందికి డౌట్ రేజ్ అవుతుంది, నాకు తెలుసు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ అంశాన్ని బట్టి ఆలోచిస్తుంటే పరలోకంలో విద్యార్థులు ఉన్నట్లు, ఆ విద్యార్థులకు బోధించే గురువర్యులు భూలోకంలో ఉన్నట్లు తెలుస్తుంది. పరలోకపు విద్యార్థులు, భూలోకపు గురువర్యులు ఎవరు? ఈ సందేశాన్ని కానీ మీరు సరిగ్గా వినగలిగితే, అసలు విషయం మీకు అర్థమైతే, నేను చెప్తున్నాను, ఆనందించకుండా ఏ ఒక్కరు ఉండలేరు. అలా ఆనందించకుండా ఉన్నవాడు అసలు నిజమైన క్రైస్తవుడే అవ్వడు, క్రీస్తు బిడ్డ అవ్వడు, దేవుడు నియమిస్తున్న పదవికి సరితగిన వాడు అవ్వడు. చాలామందికి అలవాటు అయిపోయింది ఏంటంటే చాలా సీరియస్గా బిగబట్టుకొని పోయి భక్తి చేయడం. చాలాసార్లు చెబుతుంటాను నేను ఈ విషయాన్ని.
అలాంటి బిగబట్టుకొని సీరియస్గా ఉంటే భక్తి అనుకోవడం అంత అజ్ఞానమే. అది కరెక్ట్ కాదండి, కరెక్ట్ కాదు. చాలామంది అనుకుంటారు సీరియస్గా ఉంటేనే భక్తి అని. ఎంత పెద్ద జోకేసినా వాళ్ళు చిరునవ్వులు రావు వాళ్ళకి. చిరునవ్వులు చిందిస్తే అక్కడ మేము భక్తులం కాదని అనుకుంటారేమోనని. నాకు తెలిసిన ఒక సహోదరుడు ఉన్నాడు. ప్రైజ్ లాడ్ చెప్పేటప్పుడు, కిరణ్ ప్రైజ్ the lord, బాగున్నావా, అంత మంచిదేనా అని సీరియస్గా పెట్టేవాడు ఫేస్. నేనేమో అన్నా ప్రైజ్ the lord అన్నా, బాగున్నారా, మీ దీవెనలు నాకు అవసరం అన్నా అని, అలాగే అనేవాడు. ఏదో విచిత్రంగా కొంచెం చిరునవ్వులు రావు బయటికి. క్రీస్తు బిడ్డ ముఖాన చిరునవ్వు అన్ని సమస్యలకు మందు, జయము లాంటిది, ఆయుధం లాంటిది. మొదట అది నేర్చుకోండి అర్రా, మొదట అది నేర్చుకోండి తప్పకుండా. ప్రతి విశ్వాసి ఆనందించాలి. మరలా చెబుతున్నాను, ఆనందిస్తూనే ఉండాలి. శ్రమల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, వేదనలో ఆనందము సువార్తకు తొలిమెట్టవుతుంది. సంతోషపు చిరునవ్వులు చిందించడం ద్వారా నీవు అనేకులకు వింతగా కనబడుతుంటావు. ఏంటంటే వీడు ఇన్ని సమస్యలు, ఇన్ని శ్రమలు పెట్టుకొని కూడా ఇంత చక్కగా నవ్వుతాడు, ఏంటయ్యా నీ రహస్యం అంటే, నా రహస్యం నా రారాజు అయిన క్రీస్తే అని నువ్వు చెప్పగలిగే రోజు రావాలి. రావాలంటే నీ నోట చిరునవ్వు ఉండాలి, నిత్యం ఉండాలి, నీ ముఖము ఎప్పుడు ఆనందమయమై ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను చెప్పే ఈ సందేశం మీకు అర్థమైతే ఖచ్చితంగా సంతోషం మీ ముఖాల్లో కనబడుతుంది. మీ పక్కన కూర్చొని ఈ సందేశం వింటున్న వారికి అది తెలుస్తుంది. చూడండి, ఆనందించువారు ఇది మొదలుకొని అనునిత్యము వాక్య సారాంశంతో తృప్తిపరచబడుదురుగాక. శ్రద్ధగా వినండి, రండి అందరం కలిసి విద్యార్థులమే నేర్చుకుందాం. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనం చదువుతాను, మనసున పెట్టండి. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపామహదైశ్వర్యమును రాబోవు యుగములలో కనుపరుచు నిమిత్తము అని రాయబడింది. ఏంటండి ఇక్కడ రాయబడిన విషయం ఏంటి, మీరు పెట్టిన టాపిక్ ఏంటి అని ఎవరైనా తొందరపడవచ్చు. తొందరపడొద్దు, క్రైస్తవ్యానికి తొందరపడడం మంచిది కాదు. పూర్తిగా సంగతిని వినండి. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అని చెబుతూ అత్యధికమైన తన కృపామహదైశ్వర్యమును రాబో యుగములలో కనుపరచు నిమిత్తం అని పౌలు గారు మాట్లాడుతూ చెబుతున్నాడు. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారాలను మనం రాబో దినాల్లో కనుపరచు నిమిత్తము అంటాడు. కనుపరచాలి, చాలామందికి చెప్పాలి, చాలామందికి తెలియజేయాలి. అలా కనుపరచు నిమిత్తమే దేవుడు మనల్ని లేపబోతున్నాడు. చూడండి ఏడో వచనంలో, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
ఎందుకు దేవుడు మనల్ని లేపి పరలోకంలో ఆయనతో కూర్చుండబెడతాడు అంటే, ఆయన యందు మనకు కలిగినటువంటి కృపా మహదైశ్వర్యమును రాబో యుగములలో కనుపరచాలి. కనుపరచడము అనగా అర్థమేంటి? తెలియజేయడము, తెలియజేయడము, ప్రకటించడము, చూపించడము. ఎలా చూపిస్తారు కృపను, మహదైశ్వర్యాన్ని? ఎలా చూపిస్తారు? చెప్పడం ద్వారా. దేవుని ప్రేమను ఎలా చూపిస్తారు? దేవుని వ్యక్తిత్వాన్ని ఎలా చూపిస్తారు? దేవుని సౌజన్యాన్ని ఎలా చూపిస్తారు? దేవుని పరిపూర్ణతను ఎలా చూపిస్తారు? ప్రకటించడం ద్వారా, బోధించడం ద్వారా. అవును, నేర్చుకునే విద్యార్థులు ఎవరు? పైగా ఇక్కడ రాబోవు యుగములు అని వాడాడు చూసారు. రాబోవు యుగములలో కనుపరచు నిమిత్తం. అసలు యుగం అంటే ఏంటండి? యుగము అంటే కాల పరిమాణమును కొలిచేది, స్కేల్ లాంటిదని ఈ లోకానికి తెలుసు. కానీ నేనంటాను, యుగములు అనగా కాల పరిధిని కొలిచేది మాత్రమే కాదు, అది కాదు, అది ఈ లోకం వరకే వర్తిస్తుంది. అసలు విషయం అది కాదు. బైబిల్ పరిభాషలో, బైబిల్ ఉద్దేశము, బైబిల్ సారాంశం ప్రకారం చూస్తే యుగములు అనగా కొలమానము, కొలబద్ద కాదు. చూడండి ఒకసారి హెబ్రీ పత్రికలోనికి మీరు రండి, మీ మనసుని ఇక్కడ నిలపండి. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం మూడో వచనము, ప్రపంచములు అని రాయబడింది. మీరు ఒకసారి బైబిల్ తెరిచి చూడండి. ఆ ప్రపంచములు అన్న దగ్గర రెండు అని పైన పుట్నోట్ ఇచ్చాడు. ఆ రెండు అని చిన్నగా రాసిన అదే పదమును కింద చివరిగా ఒక పుట్నోట్ ఇచ్చాడు చూడండి, సన్నగా అక్షరాలతో రాయబడింది చూసారు బైబిల్ కింద. అక్కడ ఏమనుంది చూడండి, యుగములు, ప్రపంచములు లేక యుగములు అని రాయబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదే మాట ఇక్కడ కూడా రాయబడి ఉంది. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనంలో చివరి లైన్, ప్రపంచములు అని రాయబడిన దగ్గర పుట్నోట్ రెండు ఇచ్చాడు. కింద కూడా మూల భాషలో యుగములు. ఇప్పుడు చెప్పండి, యుగములు అంటే అర్థం ఏంటండి? ప్రపంచములు అని అర్థం, ప్రపంచములు. ఇప్పుడు యుగములు అన్న దగ్గర మూల భాషలో ప్రపంచములు అని ఉంది కదా. ప్రపంచములు అంటే యుగములు, యుగములు అంటే ప్రపంచములు కదా. ఇక్కడ చదువుకుందాం. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహాదైశ్వర్యమును రాబో ప్రపంచములో కనుపరుచు నిమిత్తము. ఇప్పుడు అసలు సంగతి అంతా అర్థమవుతుంది ప్రియమైన దేవుని బిడ్డ. రాబో ప్రపంచాలలో ఎవరు కనుపరచాలంట? పౌలు భక్తుడు చెబుతున్నాడు, మనము కనుపరచాలి. ఎవరికి కనపరచాలి? రాబో ప్రపంచాల్లో ఎవరుంటారు? ఎవరుంటారు? మనుషులమైన మనము, భక్త సమూహము, క్రీస్తు సంఘము ప్రకటించాలి రాబోయే ప్రపంచాలకి. మనుషులమైన మనమందరము ఈ భూప్రపంచం నుంచి వెళ్ళి ఇతర ప్రపంచాల్లో ప్రకటించాలి. ఎవరుంటారు ఆ ప్రపంచాల్లో? ఇప్పటికే కొందరు విధేయులు, యథార్థవంతులు చక్కగా వింటున్నారు. మీపై దేవుని కనుదృష్టి నిలుచునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోక విద్యార్థులు భూలోక గురువర్యులు ఎవరో తెలుసా అండి? పరలోక విద్యార్థులు దేవదూతలు, పరలోక విద్యార్థులు ఇతర ప్రపంచాలలో ఉన్న బుద్ధిజీవులు, పరలోక విద్యార్థులు భూ సంబంధమైన వారు కాక ఇతర ప్రపంచాల్లో నివాసం చేస్తున్న వ్యక్తిత్వము కలిగిన వ్యక్తులు. మనుషులు కాదు వారు, వ్యక్తులు. వ్యక్తులు వేరు, మనుషులు వేరు వారు. మరి గురువర్యులు ఎవరు సార్ అని అంటే, గురువర్యులు నీవు నేను మనమే, సంఘమే రేపటి ప్రపంచాలన్నిటికీ గురువుగా నిలబడబోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి ఒకసారి ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిది పదకొండు వచనాలు, దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘము ద్వారా పరలోకమునున్నటువంటి ప్రధానులకు, ఇతర ప్రపంచాల ప్రజలకు, వ్యక్తులకు అందరికీ సంఘము ద్వారా దేవుని జ్ఞానం ప్రకటింపబడాలి అని రాయబడింది. ఎంత ఆశ్చర్యకరమైన సంగతి. సంఘమా, దేవుడు నీకు ఇచ్చిన స్థాయి గురువు స్థాయి. గురువు బోధకురాలివి, బోధకుడవు నువ్వు. ఆహా, ఎంత అద్భుతమైన దేవుడు, ఎంత మంచి దేవుడు. అందుకే కాబోలు మనము దేవదూతలకు తీర్పు తీర్చువారమని అన్నాడు అక్కడ. ఆహా, ఎంత ఆశ్చర్యం అండి. మన తండ్రి మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడు. ఇక్కడ నువ్వు నేర్చుకోగలిగితే, ఇక్కడ నువ్వు బుధజన విధేయుడవైతే ఇక్కడ నువ్వు గురువు అవుతావు. పరలోకపు విద్యార్థులు ఎదురు చూస్తున్నారు గురువు అయినటువంటి సంగమా నువ్వు బోధించాలని. ఏంటి బోధించేది? దేవుని జ్ఞానము, దేవుని జ్ఞానం. అక్కడికి వెళ్ళి దూతలారా భయపడకండి, దూతలారా దేవుడు రక్షిస్తాడు, దూతలారా దేవుడు కాపాడతాడు, దూతలారా రోగాలు పోతాయి, దూతలారా జక్కయ్య చెట్టు ఎక్కాడు తెలుసా, దూతలారా దేవుడు పిలిస్తే లాజర్ లేచి వచ్చాడు తెలుసా, దూతలారా ఎంత అద్భుతాలు తెలుసా అని చెప్తే పకపకా నవ్వుతారు వాళ్ళు. అంత కాలక్షేప సంగతులు వినడానికి కాదు వాళ్ళు అక్కడ ఎదురు చూసేది. దేవుని మర్మం, దేవుని జ్ఞానం, దేవుని రహస్య సంగతులు వారికి తెలియదండి చాలా వరకు. మనకు తెలియబోతున్నాయి అవి. అదే రాయబడింది ఇక్కడ చూడండి ఎనిమిదో వచనం, దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు నందు చేసిన నిత్య సంకల్పం చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానం ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్య జనులలో ప్రకటించుటకు సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి, చూడండి, పూర్వకాలము నుండి మరుగైయున్న ఆ మర్మమును గురించిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకు పరిశుద్ధులందరిలో అత్యల్పుడునైన నాకు ఈ కృప అనుగ్రహించబడెను. హల్లెలూయా. పూర్వము నుండి మరుగైనటువంటి ఆయన సంకల్పము, ఆ మర్మము ప్రకటించబోతున్నాం మనం. అది బోధకుని పని. ఇక్కడ చెప్పుకున్న మాటలు అక్కడ చెప్తారు ఏంటండి? మర్మములు చెప్పాలి, దేవుని సంకల్పం చెప్పాలి. అసలు దేవుని మైండ్ ఏంటి, దేవుని తలంపులు ఏంటి, దేవుని ప్రవర్తన ఏంటి, దేవుని వ్యక్తిత్వం ఏంటి వాళ్ళకి పూర్తిగా తెలియదు. ఇది మీకు తెలుసా? పరలోకంలో ఉంటున్నా కానీ వారికి దేవుని గురించి పూర్తి అవగాహన లేదు. ఎందుకంటే ఆయన ప్రియుడుగా, ఆయన భార్యగా మనల్ని ఎన్నుకున్నాడు ఆయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మనసున పెట్టండి. ఆయన ప్రియుడుగా ఉండి భార్యగా మనల్ని ఎన్నుకుని ఆయన మనతో ఉన్నాడు, ఇంకెవరితో లేడు. అందుకే అంత దగ్గరి సంబంధం ఆయన మనతో ఉన్నాడు. కనుక ఆయన గురించి మనకే ఎక్కువ తెలుసు. అందుకే రాయబడింది, మరొకసారి చూడండి, ఎఫెసీ రెండు ఆరు, క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును. మీరు చెప్పండి, ఉపకారములు కృపను పొందిన వారు ఎవరు ఈ విశ్వ ప్రపంచాలన్నిట్లలో? ఎవరు? అందరికీ తెలిసిన విషయమే. భూలోకంలో ఉన్న సంఘ కన్యక మాత్రమే ఆయన కృపను మహదైశ్వర్యాన్ని పొందింది. ఆయన కృప గురించి, ఆయన మహదైశ్వర్యం గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి మిగతా వారందరికంటే కూడా మనకు ఎక్కువ తెలుసు. ఎందుకంటే ఏ ప్రపంచంలో జరగని విశ్వ చరిత్ర సంఘటనలు అన్నీ భూమి మీద జరిగాయి. విశ్వంలో జరిగిన ప్రతిదీ ప్రతి స్పందనగా ప్రతిదీ పునర్ఘటింపబడి ఇక్కడే జరిగాయి. ఆయన గురించి మనకు తప్ప ఇంకెవరికి తెలియదు. భర్త గురించి భార్యకే ఎక్కువ తెలియాలి, ఇంకెవరికి తెలియదు. భార్య ఇచ్చే సాక్ష్యం మీద భర్త జీవితం తెలిసిపోతుంది. భార్య అమ్మో నా భర్త లాంటి భర్త ఇంకొకరు లేరు, మంచి భర్త అండి, నా తల్లిదండ్రులను కూడా నేను మర్చిపోయేంత ప్రేమను పంచుతాడంటే అంటే గొప్ప భర్త అతను. అలాగా కొన్ని సాక్ష్యాల ద్వారా పలకబడతాయి. రాబో ప్రపంచాలు ఉన్నాయి, ఇంకా కొన్ని ప్రపంచాలు పుట్టబోతున్నాయి. దేవుడు ప్రపంచాలని పుట్టించబోతున్నాడు. ఎవరి ద్వారా తెలుసా? నీ ద్వారా, నా ద్వారా, మన ద్వారా పుట్టించబోతున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఏదేనిలో అవ్వమ్మ దేవతగా మారే ప్రయత్నం అనే ఈ డివిడి తెప్పించుకొని చూడండి, మీకు అసలు విషయం అర్థమైపోతుంది. రాబోయే దినాల్లో మనం ప్రపంచాలు చేయబోతున్నాం, సృష్టిని చేయబోతున్నాం. ఈ డివిడి తెప్పించుకొని మర్చిపోకుండా చూడండి. చెబుతున్నాను కానీ మరి ప్రతిస్పందిస్తున్నారండి? ఇన్ని మర్మాలు ప్రకటిస్తున్నాను కానీ మీలో కదలిక ఉందా అంటే చాలామంది యథార్థవంతులు ఉన్నారు, కదులుతున్నారని పరిశుద్ధాత్మ దేవుడు నాతో చెప్పాడు. మీలాంటి వారి కోసమే సత్య ప్రకటన చేస్తూ ప్రయాసపడుతున్నాను. దైవ దీవెనలు మీకు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, రాబోయే ప్రపంచాలలో మనం దేవుని జ్ఞానాన్ని ప్రకటించబోతున్నాము. అక్కడ దేవదూతలు, ఇతర ప్రపంచాల బుద్ధిజీవులు, వ్యక్తులందరూ వినబోతున్నారు. దేవుడు ఈరోజు మీతో చెబుతున్నాడు, నిన్ను గురువు స్థానంలో నిలబెట్టాను. ఏం నేర్చుకుంటున్నావు, ఏం చెప్తావు అక్కడికి వస్తే? గురువుగా ఉంటావా, అటెండర్గా ఉంటావా? ఏ స్థానం, ఏ జాబ్ నీకు కావాలి? ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యంని ఎంత ధ్యానిస్తే, ఎంత చదివితే, ఎన్ని మర్మయుక్తమైన సందేశాలు గ్రహించగలిగితే అంత ఎక్కువ ఉన్నత స్థాయిలో పరలోకంలో నువ్వు ఉంటావు, అధిక మహిమలో ఉంటావు. చాలామంది అనుకుంటున్నారు పరలోకం వెళ్ళి చప్పట్లు కొట్టి పాటలు పాడుకుని స్తుతిస్తామని. కాదు కాదు, అదొక్కటే కాదు. పరలోకంలో దేవుడు మనకు బాధ్యతలు ఇవ్వబోతున్నాడు, పనులు చెప్పబోతున్నాడు, కొన్ని పనులు మనకు అప్పగిస్తాడు, మనం వాటిని చేయబోతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచి దేవుడు అండి మన దేవుడు. ఇరవై నాలుగు గంటలు అక్కడ పాటలు పాడుతూ కూర్చోం. ఆయనకు సాటి అయిన సహాయం మనం. అనగా అర్థం ఏంటి? ఆయన పనిలో సగం పని మనం చేస్తాం. ఆయన ఏ పని చేస్తే ఆ పని మనం చేస్తాం. ఆయన పరిపాలన చేస్తే మనం కూడా పరిపాలన చేస్తాం. ఆయన సృష్టి సృష్టిస్తే మనం సృష్టిస్తాం. ఆయనకు సాటి అయిన సహాయం అవ్వబోతున్నాం. అక్కడ కేవలం పాటలు పాడి చప్పట్లు కొట్టి తబలాలు మోగించుకోవడానికి కాదు అక్కడికి వెళ్ళేది. చాలామంది పొరపాటుగా ఆలోచిస్తున్నారు, మనకు అక్కడ బాధ్యతలు ఇస్తాడు ఆయన. విశ్వపు పట్టపు రాణిగా చేస్తాడు, పట్ట అభిషేకిస్తాడు. ప్రేమైన దేవుని బిడ్డారా, మనము రాజులం అవుతాం. మనలో కొందరు పరిపాలకులు అవుతారు, మనలో కొందరు నాయకులు అవుతారు, అధికారులు అవుతారు. రకరకాల బాధ్యతలు ఉంటాయి. దానిని రాబోయే దినాల్లో మీకు ప్రకటించబోతున్నాను. మనసున పెట్టండి, మిస్ అవ్వకండి. ప్రతిదినం నేను మీతో మాట్లాడుతున్నాను. ఎంతవరకు క్రైస్తవ సంఘములో మరి జీవం ఉందో చూడాలనుకుంటున్నాను నేను. మరి మర్మయుక్తమైన సందేశాలు జీవం కలిగిన వారు ఎంతమంది విని స్పందిస్తున్నారు, ఎంతమంది ఈ మర్మయుక్తమైన సందేశాల కొరకు అహర్నిశలు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే కొందరు రాత్రులు ఎదురు చూస్తూ ప్రార్థన చేస్తూ సాయంకాలాలు ఉద్యోగాల నుంచి త్వరగా వస్తూ ఎన్నో విషయాల్లో వారు కోల్పోతూ దేవుని వాక్యం వినడానికి పరుగు పరుగున వస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా సంతోషం. దూర దూర ప్రాంతాల నుండి దేవుని వాక్యాన్ని వినడానికి మీరు దేవుని సన్నిధికి రావడం నాకు ఆనందం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు ఖచ్చితంగా. మెట్టుకు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోకపు విద్యార్థులకు భూలోకపు గురువర్యులు బోధించాలి. ఆ గురువర్యులు సంఘమే. సంఘం వెళ్ళి బోధిస్తుంది. రేపు దూతలందరూ కూర్చుంటారు, మనం చెబుతాం దేవుని మనస్తత్వం ఇది, దేవుడు పలానా రోజు ఈ పని చేశాడు, దానికి కారణం ఇది, దాని మర్మం ఇది, దాని రహస్యం ఇది.
ఎందుకో తెలుసా? ఇప్పటికీ దేవదూతలకు దేవుని గురించి పూర్తి జ్ఞానం లేదు. ఇప్పటికీ దేవదూతలకు ఇంకా దేవుని గురించి పూర్తిగా అర్థం కాలేదండి. అందుకే దేవదూతలు ఇంకా కొన్ని కొన్ని డౌట్స్తో ఉండిపోయారు. వాళ్లకు దేవుని జ్ఞానం బోధించి, వారికి దేవుని రహస్యం బోధించి మనం బలవంతుల్ని చేయబోతున్నాం. చూడండి ఒకసారి కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుతున్నాను. మరియు గతకాలముందు దేవునికి దూరస్తులను మీ దుష్క్రియల వలన మీ మనసులో విరోధ భావం గలవారనే ఉండి మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహముందు మరణము వలన ఇప్పుడు మిమ్మల్ని సమాధానపరచనంటాడు. మనుషులమైన మనల్ని కూడా అంటే అర్థం ఏంటి? ఒకప్పుడు మనుషులమైన మనమే కదా దూరస్తులమై ఉన్నాం. మిమ్మును కూడా ఆయన దేవుడు ఆయనతో సమాధానపరచుకోవాలనుకున్నాడంటే ఇంకెవరినో కూడా సమాధానపరచుకోవాలనుకున్నాడు. ఎవరు వాళ్ళు? ఇతర ప్రపంచాల్లో ఉన్నటువంటి దేవదూతలు, వ్యక్తిత్వాలు కలిగిన బుద్ధిజీవులు. అది అసలు విషయం. వారికి ఇంకా దేవుని గురించి పూర్తిగా తెలియదు. వారు కూడా కొన్ని సందర్భాల్లో దేవునికి విరోధ భావం కలిగి ఉన్నారు. దానిని పూర్తిగా క్లియర్ చేయడానికి గురువు కావాలి. ఆ గురువు భూమి మీద రెడీ అవుతున్నాడు. దేవుడు తనని గురించి తాను డబ్బా కొట్టుకోడు. తన గురించి సాక్షి చెప్పడానికి తన భార్య రాబోతుంది. నా భర్త గొప్పవాడు, నా భర్త వంటి భర్త లేడు అంటే ఆ దూతలందరూ పొంగిపోతారు, ఆనందపడతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మెట్టుకు మనము దేవదూతలకును ఇతర ప్రపంచాల బుద్ధిజీవులకు నేర్పించాలి. ఏం నేర్పిస్తారు చెప్పండి? ఏం నేర్చుకున్నారు ఇన్ని సంవత్సరాలు? ఏం నేర్పిస్తారు? కొందరికి ఈ మాట చాలా కోపాన్ని ఇస్తుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ నేను పలుకుతాను, నేను మాట్లాడతాను అంతే. ప్రియమైన దేవుని, సొంత కుటుంబంలో ఉన్నటువంటి వాడు మాట్లాడితేనే మీకు ఎంత కోపం వస్తే, బయటవాడు నానా మాటలు అంటుంటే ఎందుకు రోషం పుట్టుకు రావట్లేదు? ఎందుకు వాక్యాన్ని సత్యాన్ని ప్రకటించట్లేదు? నేను మీతో చెబుతున్నాను, ఏం నేర్చుకున్నారో చెప్పండి. ఏం నేర్చుకున్నారు? దేవుడు ఎక్కడుండేవాడు? ఎలా ఉండేవాడు? ఎందుకు భూమిని చేశాడు? ఎందుకు మనుషుల్ని చేశాడు? ఎందుకు ప్రపంచాలను చేశాడు? ఎందుకు నక్షత్రాలను చేశాడు? ఎందుకు సమస్తాన్ని చేశాడు? ఇవన్నీ ఎందుకు చేయాల్సి వచ్చింది? ఎందుకు డైరెక్ట్గా మనల్ని పరలోకంలో పెట్టుకోకుండా భూమి మీదకి ఎందుకు పంపించాడు? పరీక్షలు ఎందుకు కలుగుతున్నాయి? సాతాన్ని ఎందుకు ఆయన ఒక క్షణంలో తీసేయలేకపోతున్నాడు? ఎందుకు దాన్ని నాశనం చేయలేకపోతున్నాడు? ఆయన అనుకుంటే వెంటనే సాతాను నాశనం అయిపోతాడు. అయినా ఆయన చూస్తే ఎందుకు ఊరుకుంటున్నాడు? ఎందుకు శోధన అనుమతిస్తున్నాడు? ఎందుకు పరీక్షించుకోవాలి? ఎందుకు అనేకులు పుడుతున్నారు? ఎందుకు మరణిస్తున్నారు? కొందరు నరకం ఎందుకు పోతున్నారు? కొందరు పరలోకం ఎందుకు? ఏం తెలుసు? ఏం నేర్చుకున్నారు? ఏం చెబుతారు? ఆత్మావేశంతో చెబుతున్న మాటలు ఇవి. అందుకే మర్మయుక్తమైన సందేశాలు పెట్టుకోవాలి. కల్పించు కథల వైపు కాదు. బైబిల్లో రాయబడిన అంత్యదినంలో అనేకులు కల్పించు కథలు వింటూ వారికి నచ్చిన సేవకులు సమకూర్చుకుంటారని. మంచిదే, కానీ కల్పించిన కథలు వినడమే మంచిది కాదు.
నీకు ఒకటి నచ్చడం నీకు దేవుడిచ్చిన స్వేచ్ఛ, కానీ అది బైబిల్ మెచ్చిందో లేదో చూసుకోవాలి. నీకు నచ్చితే సరిపోదు, బైబిల్ మెచ్చాలి, బైబిల్ సపోర్ట్ చేయాలి. కల్పించు కథల వైపు కాదు, యుగ యుగాలలో దాచబడిన మర్మముల వైపు మనసు నిలుపు, మొరపెట్టు నిగూఢ సంగతులు బోధించువాడు ఆయన. చాలామంది అంటున్నారు మర్మములు వద్దండి మాకు అంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా చాలా తప్పండి, చాలా తప్పు. కనుక దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. మనము పరలోకమందున్న దేవతలకు బోధించబోతున్నాం దేవుని కృపను, దేవుని మహదైశ్వర్యాన్ని, దేవుని మర్మమును, దేవుని జ్ఞానాన్ని, దేవుని వ్యక్తిత్వాన్ని. అందుకే దేవుడు చెప్తాడు యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము చూడండి ఒకసారి. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించవలననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని పరిశీలించి నన్ను గురించి తెలుసుకొనుట బట్టి ఆనందించువాడని యెహోవా సెలవిస్తున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన గురించి పరిశీలిస్తే ఆయన ఆనందిస్తాడు. ఒక ఆవిడకు అడిగాను, అమ్మా నీ భర్త గురించి చెప్పంటే, అమ్మో వాని గురించి ఎత్తకండి, వాడు ఎప్పుడు ఎట్లా మారుతాడో తెలియదు, వాని గురించి నాకు తెలియదు అనింది. అమ్మ మీ ఎన్ని రోజులైంది పెళ్ళి? ముప్పై సంవత్సరాలు. ముప్పై సంవత్సరాల వైవాహిక జీవితంలో భర్త గురించి భార్యకు తెలియకపోవడం ఏంటి? ఆ సంసారమా ఏంటది? కాపురం చేస్తున్నావు అసలు? ఇంట్లో ఉంటున్నావా తల్లి నువ్వు? నీ భార్య గురించి చెప్పంటే అమ్మో దానికి ఎప్పుడు ఏమవుతుందో తెలియదండి, మెంటల్దండి అంటాడు. ఏమయ్యా ఎన్ని సంవత్సరాల నుంచి కాపురం చేస్తా, అదా నీ భార్య గురించి నువ్వు ఇచ్చే సాక్ష్యం, అదా నీ భర్త గురించి నువ్వు ఇచ్చే సాక్ష్యం, అదా మీరు చేసే కాపురాలు? ఛీ! దేవుడు అందుక మీకు వివాహం చేసింది, అందుకే మిమ్మల్ని నియమించింది. తప్పు చేస్తున్నారు చాలామంది. భర్తకు భార్య గురించి, భార్యకు భర్త గురించి తెలియడం చాలా అవసరం. అలాగే మనందరి ప్రియుడైనటువంటి భర్త అయినటువంటి దేవుని గురించి సంఘం తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యం. ఆ సంగతులన్నీ మరుగై ఉన్నాయి, మర్మమై ఉన్నాయి. అలాంటి విషయాలన్నీ ప్రతిదినం మీరు నేర్చుకుంటారు. ఎడతెగక వినండి, జ్ఞానులు అవ్వండి, బలవంతులు అవ్వండి. మీరు మాకు ఏ సపోర్ట్ చేయాల్సిన పని లేదు, వాక్యం విని బలవంతులు అవ్వండి చాలు. సత్యవాక్యం సపోర్ట్ చేసే యథార్థవంతులు దేవుడు లేపుతాడు, వాళ్ళు ఆటోమేటిక్గా చేస్తుంటారు. ఇప్పటికే చాలామంది త్యాగం చేస్తూ వారి ఇంటి అవసరతలన్నింటినీ కూడా వారు కట్టుకొని, వారి నోటిని కట్టుకొని, వారి రుచులను కట్టుకొని ఎన్నో రకాలుగా చిన్న చిన్న త్యాగాలన్నీ చేస్తూ కూడా వారందరి త్యాగాల మేరకి ఈరోజు సత్యవాక్యం మీ వరకు వస్తుంది, మీ ఇంటికి వస్తుంది. ప్రేమ దేవుని బిడ్డలారా, అలాంటి యథార్థవంతుల కోసం ప్రార్థించండి. ఈ సత్యవాక్యం మీ వరకు రావడానికి, ఖర్చు చేయడానికి త్యాగపూరితంగా ప్రయాసపడుతున్నటువంటి వారి కోసం ప్రార్థన చేయండి చాలు. మీరు వినండి, మిస్ అవ్వకుండా చాలు. వారి కోసం దేవుని దగ్గర వేడుకోండి. వారి వల్లే ఈరోజు మీరు వాక్యాన్ని వినగలుగుతున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. మీరు మాట్లాడినందుకు వందనాలు. రాబోయే దినాలు మీరు ప్రపంచాలకు వచ్చి నా జ్ఞానాన్ని బోధించాలి. సమయం పోనీయక నేర్చుకోండి. మీరు గురువర్యులు, మీకు గురువు స్థానం ఇస్తున్నానన్నారు. నీ బిడ్డలు ఎంతమంది యథార్థంగా విన్నారో తెలియదు, ఎంతమంది అజ్ఞానంగా విన్నారో తెలియదు, ఎంతమంది తప్పుగా విన్నారో తెలియదు. ఏది ఏమైనా యథార్థంగా విన్నవారు వర్ధిల్లుదురుగాక. నిజముగా నీవిచ్చు స్థానములో వారు ఉందురుగాక. అద్భుతం చేయండి, ప్రపంచమంతటిని మీ స్వాధీనపరచుకోండి. యేసునామములో వేడుతూ నీ సంఘమందు సత్యము స్థాపించబడునుగాక. యేసు పేరిట అడుగుతున్నాను తండ్రి. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. సర్వ సత్యమేవ జయతే.